రే 201, ఏంట్రా ఈరోజు ఒక్కడు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరకలేదు?
సార్, వాడెవడో డ్రంక్ అండ్ డ్రైవ్ అనుకుంటా, వంక టెంకట నడుపుకుంటూ వస్తున్నాడు.
ఏ తమ్ముడు, బండి ఆపు, బండి ఆపు, బండి ఆపు.
ఏం సార్, ఏడికి పోవాలా?
సార్, వీడికి నిజంగానే కైపెక్కిపోయింది సార్. వీడు పోలీసులను పట్టుకొని యాడికి పోవాలి మనల్ని ఆడుతున్నాడు సార్ వీడు.
మా బయట దిగు మా, ఒక నిమిషం తమ్ముడు.
ఏంది సార్ మీది?
ఊదుమా. నిన్ను పేల్చమలేదురా తమ్ముడు, ఊదు. ఒరే నువ్వు మనిషివా మోహన్ బాబారా? ఎంత తాగుండవరా? మీటర్లో ఉండేదే 1000, లిమిట్ దాటిపోయింది కదా.
మా తప్పని చెప్తున్నారు, ఓకే. తాగే కొడితే తప్పు అయితే అమ్మ కొడితే కూడా తప్పే కదా.
తాగి రోడ్డు మీదకి వచ్చే ఉండను గుద్దేస్తే తప్పు కదా తమ్ముడు?
తప్పే సార్. నా బండికి అడ్డం వస్తే నాకు కుదురుతా, నాకు అడ్డం రాకపోతే నా పాటికి నేను ఇంటికి వెళ్ళిపోతాను కదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇవన్నీ కాదు కానీ 1000 రూపాయలు ఫైన్ కట్టేసుకో. రే 201, ఫైన్ కదా.
అక్కకి అడ్డుపండు చెల్లికి చేంజ్ చేస్తామంటే కుదరవు కదా సార్. సార్ మీరేమన్నా తక్కువ? ముందర ఒక మనిషి కూర్చుంటే 100 రూపాయలు ఫైన్ తెగుతున్నారు. ఒంటి మీద కాకి షర్ట్ లేదంటే 500 ఫైన్ తెగుతున్నారు. ఓవర్ లోడ్ అని 1000 రూపాయలు తెగుతున్నారు సార్. తెల్లారించి సాయంత్రం తెంగించుకుంటే మేము తోలేదు 1000 రూపాయలే సార్ రోజుకి. ఆ 1000 రూపాయలు మీకు ఇచ్చేస్తే మాకేం కొంపలు పిల్లం పిల్లకాయలు లేరా? ఎట్లా సాకాలి వాళ్ళని?
201, వీడిచ్చే 100 రూపాయలకి మన ఇన్ని మధ్యస్థాలు చేయలేం కానీ బండి తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టు.
సార్.